ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో చైతు అనే అబ్బాయి ఉండేవాడు. అతని రోజులు అంతా ఒకేలా గడిచేవి. అతను ఆలస్యంగా లేవడం, పనులు చేయకుండా కాలం వృధా చేయడం అతని అలవాటు. ఒకరోజు ఉదయం లేచి అతను అనుకున్నాడు, ప్రతిరోజు ఒకేలా గడుస్తుంది కాని నాలో ఏ మార్పు రాదు అనుకున్నాడు. అయితే ఒకరోజు ఆ రోజు గ్రామ మధ్యలో పెద్దలు, గ్రామస్తులు అందరూ చేరి ఒక సమావేశం పెట్టారు. గ్రామంలోని ఒక పెద్దవాడు ఇలా చెప్పాడు, పెద్దవారిగాని ముఖ్యంగా చిన్నపిల్లలగాని ఖాళీగా తమ కాలాన్ని వృధా చేయకూడదు, తల్లిదండ్రులకు సహాయపడాలి, ఏదో ఒక పని చేసుకోవాలని చెప్పాడు. ఆ మాటలు విన్న చైతు తన మనస్సును పూర్తిగా మార్చుకున్నాడు. సాయంత్రం గ్రామ చివర ఉన్న ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని చైతు ఆలోచనలో మునిగిపోయాడు. అతని ముఖంపై సూర్యాస్తమయపు బంగారు వెలుగులు పడుతుండగా అతను తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజునుంచి చైతు తెల్లవారగానే లేచేవాడు. గ్రామస్తులకు సహాయం చేయడం, కొత్త పనులు నేర్చుకోవడం, తన మీద నమ్మకం పెంచుకోవడం మొదలుపెట్టాడు. మెల్లగా అతను గ్రామంలో అందరికీ ఆదర్శంగా మారిపోయాడు. కొన్ని నెలల తర్వాత చైతు యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి తన జీవితాన్ని ఒక కథగా క్రియేట్ చేసి అతని యూట్యూబ్ ఛానల్కి OKa Rojuna అని పేరు పెట్టాడు. ఎందుకంటే అతని జీవితాన్ని మార్చింది ఒకరోజు.